హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో పెట్టడానికి కొంచెం టైమే పట్టింది, కానీ యూస్ఫుల్గా ఉండేటట్టే పెడుతున్నాను వీడియోనైతే. I hope ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫుల్గా వీడియో చూసి మాత్రమే కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్ చేయండి. మళ్ళీ అక్క ఎంత పడింది, ఎంత చేసింది అంటే నన్ను అడిగితే నేను చెప్పను, ఎందుకంటే ఫుల్ వీడియోలో నేను ఆల్రెడీ మెన్షన్ చేస్తాను కాబట్టి నాకు ఫుల్ వీడియో చూస్తే కొంచెం హెల్ప్ కూడా అవుతుంది కాబట్టి. ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అందరూ ఉద్దేశంలో పార్వతి యూట్యూబ్ పెట్టిన ఎమ్మటనే గోల్డ్ కొనుక్కోగలిగింది, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే గోల్డ్ కొనుక్కోగలిగింది అనేసి. కానీ దీనికి ఒక యాగమే చేసినట్టు మేము భావిస్తామన్నమాట. కొన్నేళ్ళ కష్టం అని చెప్పుకుంటాము. రూపాయి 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 పొదుపు చేసుకొని దాచుకొని చేసుకున్నటువంటిది. కొంతమంది అనుకుంటారు మరి ఆ బట్టలు కొంటారు, అవి కొంటారు, ఇవి కొంటారు, అవి కొనే బదులు డబ్బులు దాచుకోవచ్చు కదా అనేసి. చిన్న చిన్న ఆనందాలు లేకుండా లైఫ్ని ఎలా లీడ్ చేయాలి చెప్పండి? రేపు నీకు కావాల్సినటువంటి ఒక బెస్ట్ రిజల్ట్ వచ్చినా కానీ చిన్న చిన్న ఆనందాలు లేకుండా వెనక్కి తిరిగి చూసుకుంటే నువ్వు ఏం కోల్పోయి వచ్చావు అంటే చాలా చెప్పుకోవటానికి ఉంటాయి. కానీ ఈ చిన్న చిన్న ఆనందాల్ని నేనేమి పదివేలు లేకపోతే రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు చీరలు తీసుకొని తీసుకుంటే మా అయితే ఒక పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఐదు వందలు చీరలే అనమాట. అండ్ పిల్లలకి తీసుకున్నా నేను అదే కాస్ట్లో అయితే తీసుకుంటాను. సో చాలా జాగ్రత్తగా ఆలోచించి నేను ఏ పనైనా చేస్తాను. నాది నాకు ఒక ఐడియా ఉంటుంది అండ్ నా మీద మా వారికి ఒక కాన్ఫిడెంట్ ఉంటుంది. సో అదనమాట. అయితే మేము ఎలా అంటే ఈ వీడియోని ఫుల్గా చూస్తే మీకు ఒక కొత్త జంట రూపాయి రూపాయి దాచుకొని వాళ్ళ లైఫ్లో ఎన్ని అద్భుతాలు చేసుకోవచ్చు అన్నది ఒక ఉదాహరణకి. అంటే కొత్త జంట అంటే ఇప్పుడు మీరు ఒకవేళ జాబ్ చేస్తున్నా కానీ లేకపోతే మా లెక్క వ్యవసాయం ఫ్యామిలీ అయినా కానీ సో ఎలా ఇచ్చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో మీరు చూసుకోవచ్చు. అయితే ఏంటంటే ఫస్ట్ వన్ వచ్చేసి కొన్ని ఏళ్ల పాటు పడిన కష్టం అని చెప్పాను కదా. మా వారు నేను పెళ్ళైన కొత్తలో బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా భోజనానికి పిలిచినప్పుడు వెళ్తాం కదా నార్మల్గా. అప్పుడు మనకు పసుపు కుంకుమ పెట్టి పంపించేటప్పుడు డబ్బులు కానీ లేకపోతే బట్టలు కానీ పెడతారు. డబ్బులు ఇచ్చినప్పుడు వాటిని వేస్ట్ చేయకుండా మేము దాచుకొని చక్కగా ఎవరికైనా వడ్డీలకి ఇచ్చేటోళ్ళం అనమాట. అదేంటి వడ్డీకి ఇచ్చే అన్ని ఇచ్చేటోళ్ళ అంటే వంద రూపాయలు పెట్టినండి, రెండు వందలు పెట్టినండి, రూపాయికి రూపాయి రూపాయికి రూపాయి తోడే కదా. సో అట్లా రెండు వేలు వచ్చినా మాకు ఆ డబ్బుల్ని ఎవరికైనా వడ్డీకి ఇచ్చేటోళ్ళం అనమాట. అట్లా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైనా పండగకి వెళ్తే అమ్మ బట్టలు పెడితే బట్టలు పెట్టింది, లేకపోతే డబ్బులు ఇచ్చి కొనుక్కోమంటే అప్పుడు ఉన్న వాటిని కొంచెం తక్కువ రేట్లో కొనేసుకొని, అంటే రెండు వందలు మూడు వందలు చీర కొనేసుకొని ఆయనకి నార్మల్గా కొనేసుకొని మేము ఆ డబ్బుల్ని దాచేసుకొని ఇక వాటిని కూడా వడ్డీలకి ఇచ్చేటోళ్ళం. తర్వాత వచ్చేసి అండ్ ఇంకొకటి మా గోల్డ్ ఉంటుంది కదండి, మన ఇంట్లో గోల్డ్ అనేది తీసుకొచ్చి బీరువాలో పెట్టుకుంటాం. కానీ నా దృష్టిలో మా వారి ఆలోచన చాలా బాగా ఆలోచించారని అయితే అనుకుంటాను నేను. గోల్డ్ని ఏం చేసేటోళ్ళు అంటే మా వారు బ్యాంక్లో పెట్టేసి వచ్చిన డబ్బుల్ని వడ్డీకి ఇచ్చేటోళ్ళు అనమాట. మేము ఫ్యామిలీలో ఫ్యామిలీలో కలిసి ఉమ్మడి కుటుంబం మాది. అంటే అత్తయ్య, మామయ్య, నేను, మా వారు, తర్వాత పిల్లలు జాయిన్ అవుతారు కదా, సో అట్లా. అలాంటప్పుడు మనకి ఎలా ఉంటుంది అంటే కనుక మామయ్య గారికి ఇద్దరు కొడుకులు, మా వారు అండ్ మా మరిది. సో ఏది పెట్టాలన్నా కానీ ఇద్దరికి సమానంగా ఉండాలని చూసే మెంటాలిటీ అయింది. సో అలాంటప్పుడు మనం ఏం ఎక్స్పెక్ట్ చేయగలం? బట్టలు, తిండి అండ్ హెల్త్కి ఏమైనా ఇబ్బంది అయితే హెల్త్ గురించి చూపించడం, వాటి వరకే ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి. తర్వాత గోల్డ్ అని ఇంకొకటి బట్టలు, బట్టలు కూడా మీరు అనుకోవచ్చు ఫుల్ ఫుల్ రేట్లు కొనుక్కోవటం, అలాంటివి ఏమి ఉండేవి కావు. సో వాళ్ళు పెరిగిన సిచ్యువేషన్ కూడా దీంట్లో దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి. సో అలా ఉండేది మా లైఫ్ అన్నది. తర్వాత ఏం చేసేవాళ్ళం అంటే ఇట్లా కాదు, ఇట్లయితే ఎదగట్లేదు అనేసి మేము మా పొలం, మామయ్య గారు వాళ్ళ పొలం చేసుకుంటూనే మళ్ళీ మా వారు ఏదైనా కొంచెం అంతా దేవుడి పానీయాలు ఉంటాయి కదా, వాటిని కవులకు తీసుకునేటోళ్ళు అనమాట. కవులకు తీసుకొని వాటిని కూడా మా వారు ఈ పొలాలతో పాటు కవులకి వేసుకొని, ఇప్పుడు ఏ అయితే పొలాలు కవులకి వేసుకునేవి ఉంటాయో వాటికి మేము ఇప్పుడు వడ్డీలకి ఇచ్చి వచ్చిన డబ్బులు ఉంటాయి కదా, వాటితో మాత్రమే ఇన్వెస్ట్ చేసేవాళ్ళం. మామయ్య రూపాయిని కూడా దాంట్లో ఇచ్చేటోళ్ళు కాదు, మేము అడిగేటోళ్ళం కాదు. ఇది ఏదైతే పంట వచ్చిందో ఆ పంటలో కొన్ని డబ్బుల్ని ఆ కౌలుకి కట్టుకోవటం, మాకి మళ్ళీ కావాల్సిన అవసరాలు చిన్న చిన్న ఏమైనా ఎక్స్ట్రా ఉంటే అవి మేము వాడుకోవటం, అలా ఇంకా కొద్దిగా మిగిలింది అనుకుంటే వడ్డీలకి ఇచ్చుకోవటం, గట్లలు చేసుకుంటూ ఉండేటోళ్ళం అనమాట. ఇక్కడ నుంచి పార్వతి లైఫ్ అన్నది యూట్యూబ్ పిల్లలు, పిల్లల విషయంలో కూడా అంతే, ఏదేదో ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, వాళ్ళ విషయంలోనూ అంతే ఉంటుంది. తర్వాత యూట్యూబ్, యూట్యూబ్ వచ్చిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టపడ్డ పార్వతికి సో ఒక క్లిక్ వచ్చింది. ఆ క్లిక్ వచ్చిన తర్వాత ఇక అప్పుడు ఏంటంటే మాకు ఇష్టమైన బట్టలు, కొంచెం తిండి, అలా ఏదైనా పిల్లలకి కావాల్సినవి అలా మేము కొనుక్కుంటూ ఉండేవాళ్ళం. ఇంత వివరంగా చెప్తున్నానంటే చాలామందికి మా ఫ్యామిలీలలోనే అపోహలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇప్పుడు మా మామయ్యని అడిగినా ఇలాగే చెప్తారు, ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళే ఇది అయ్యారు. ఎందుకంటే ఈ మామయ్యని అనే పని లేదు ఇక్కడ. ఒక్క కొడుకుని చూసి ఒక్క కొడుకుని చూడకపోతే ఎప్పటికైనా ఆ ప్రభావం ఆయన మీదే కాదు మా మీద కూడా పడుతుంది. రేపు మమ్మల్ని కూడా ఏలెత్తి చూపిస్తారు. అందుకనే మా వారు కానీ నేను కానీ ఎప్పుడు ఆ వాళ్ళ విషయంలో అలాంటి విషయాల్లో మెయిన్గా పర్టికులర్గా కలగజేసుకోలేదన్నమాట. ఆయనకి నచ్చి రేపంటూ ఏదైనా what ever, ఇప్పుడు మాత్రం మనం ఎంతలో ఉండాలో అంతలోనే. ఇంకోటి తెలుసా, బయట ఉన్నోళ్ళకంటే ఇంట్లో ఉన్నోళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. రేపు పుసుకుని ఎవడైనా వచ్చి ఒక మాట అంటే తీసుకోలేమండి. సో అట్లుండేది అనమాట మా సిచ్యువేషన్స్. తర్వాత యూట్యూబ్ వచ్చిన తర్వాత కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉంటే, సో మేమేం చేసామంటే ఎన్ని రోజులని యూట్యూబ్ చేస్తాము అనేసి మేము వెళ్ళేసి ఒక షాప్ పెట్టుకోవటం జరిగింది. తర్వాత తీసుకున్న ప్లేస్లో కొంచెం ఇల్లు డెవలప్ చేసుకోవటం జరిగింది. ఆ ప్లేస్ మీరు తీసుకున్నారా అనకండి, అది మా మామయ్య గారు కొనుక్కున్న ప్లేస్ అనమాట. సో అది మాత్రం క్లారిటీ. అండ్ చుట్టూ కొంచెం మేము సరి చేయించుకోవటం, షాప్ పెట్టుకోవటం చేసినాం. ఆ షాప్ ఏం బడ్డీ కొట్టు, ఊరేమో పెద్దది, కానీ సెంటర్లో ఫుల్ కొట్లు ఉన్నాయి. అది పెద్దగా ఏం సాక్క మళ్ళీ నేను యూట్యూబ్నే బాగా కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఆ ప్రెషర్ ఎంత ఉంటుందో, ఆ పెయిన్ ఎంత ఉంటుందో నాకు తెలుసు. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నావు సోది లెక్క అని కొంతమంది అనుకోవచ్చు, కానీ పునాది ఎక్కడి నుంచి పడింది అన్నది తెలియాలి. అండ్ ఒక విషయం ఏంటంటే, నేను గోల్డ్ తీసుకున్నప్పుడు కొన్ని కామెంట్లు వచ్చాయండి. మా మామగారు గోల్డ్ తీసుకునే రోజు వచ్చారు. వచ్చినప్పుడు కొంతమంది ఎలా అయితే చేశారంటే, మీ మామయ్య ఎంతో కొంత మీకు ఇచ్చారు గోల్డ్ తీసుకోవటానికి తెలియకుండా అనేసి కొంతమంది, కొంతమంది ఏమో ఆయన వచ్చిందే మీకు గోల్డ్ ఇప్పించటానికి అని కొంతమంది. ఇప్పుడు మా మామయ్యని వెళ్ళి ఈ క్వశ్చన్ అడిగినా ఆయన చెప్పగలరు, పది పైసలు కూడా ఇవ్వలేదు మా మామయ్య గారు. అది నేను నా హస్బెండ్ కొన్ని ఏళ్ల పాటు కష్టపడి పడి ఇప్పుడు ఆయన ఏదైతే ఏమంటారు వ్యవసాయం చేసుకునేటోళ్ళం, అంటే కవులకు తీసుకునేవాయి కానీ, మా పెళ్ళైన కాడ నుంచి మేము దాచుకున్నాయి కానీ, యూట్యూబ్ వల్లే కానీ ఇలా మేము బిల్డ్ చేసుకోగలిగాం. కానీ పది పైసలు కూడా మా మామయ్య గారు ఇవ్వలేదు. గుండె మీద చేసుకుని మేము చెప్పగలం అనమాట ఆ విషయాన్ని. సో కొంతమంది అపోహగా సృష్టిస్తున్నారండి. యూట్యూబ్లో కూడా కొంతమంది అట్లా అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు, అందుకని క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, మా మామయ్య గారిని ఆ రోజు గోల్డ్ తీసుకోవటానికి తీసుకెళ్ళినప్పుడు మధ్యలో పిల్లి సంకలో పిల్లిని పెట్టుకుపోయినట్టు మీ మామగారు పెడతారేంటి, పెట్టి తీసుకుపోయారేంటి, లేకపోతే పానకంలో పుడకిలాగా మీ మామయ్య గారు, మీకు ఆ వాల్యూ తెలియనప్పుడు అంతే ఉండిద్ది. పెద్దవాళ్ళు అన్నది ఏదైనా ఒక విషయంలో ఉంటే చాలా మంచిది. మా మామయ్య గారు రానని కూడా అన్నారు, కానీ నా బలవంతం మీద మామయ్య గారు ఫస్ట్ టైం తీసుకుంటున్నాం, ఏదో ఒక చిన్న సం ఆశ ఉంటుంది మనకి, అది ఒక పెద్ద అచీవ్మెంట్ అన్నట్టే నా దృష్టిలో అయితే అంతే, మీ దృష్టిలో కావచ్చు కావచ్చు కానీ నా దృష్టిలో అంతే కాబట్టి. సో అందుకని మామయ్య గారు మీరు ఉండాలి, చూడాలి. అండ్ ఏంటంటే గట్టితనం కానీ ఇంకొకటి ఇంకోటి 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 వాళ్ళకి తెలిసినంత మనకు తెలియదు. ఆ శాతాల మజూరీలు, తర్వాత వాళ్ళతో మాట్లాడే విధానాలు అన్నీ కొద్దిగా పెద్దవాళ్ళు అయితే ఒక రూపాయి ఇది ఉంటుంది అనేసి ఆశ ఉంటుంది కదా, తగ్గింపు ఇది అనేసి, అందుకోసం అనేసి మా మామయ్య గారిని కూడా మేము తీసుకెళ్ళటం అయితే జరిగిందనమాట. అయితే ఇక అసలు గోల్డ్ విషయంలోకి అయితే వచ్చేద్దాం. ఇక గోల్డ్ విషయానికి వస్తే గోల్డ్ వచ్చేసి ఎనిమిది కాసులు. అది కూడా ఈ ఎనిమిది కాసుల్లో ఏంటంటే నేను అంతకుముందు ఒక two grams five grams gold coins కొని దాచిపెట్టేదాన్ని. అది కూడా ఎక్కడంటే అమెజాన్లో మలబార్ గోల్డ్ అనేసి ఉంటుందండి, ఒరిజినల్ గోల్డ్ అనమాట. అంటే అక్కడ నుంచి నేను తీసుకున్నాను కాబట్టి ఒరిజినల్ అంటున్నాను. అయితే కాయిన్స్ ఉంటాయి అక్కడ, two grams five grams one gram అనేసి. వన్ గ్రామ్ అంటే మరి కాస్ట్ ఎక్కువ పడిద్ది, టూ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ అయితే ఒక కాసు వరకే నేను తీసుకోగలిగాను. అప్పటికైతే అప్పటికైతే కూడబెట్టుకొని దిబ్బిల్లో ఇట్లా తీసుకోగలిగాను ఒక కాసు వరకు. అంటే ఒకసారి ఒక ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను. అప్పుడు రేటు తక్కువేనండి, నేను తీసుకున్నప్పుడు పాతిక వేలు అనమాట కాయిన్. ఇప్పుడు రేటు ముప్పై దాటిపోయిందిలే కానీ ఫైవ్ గ్రామ్స్ కాయిన్. అప్పుడు నేను తీసుకున్నప్పుడు టూ గ్రామ్స్ కాయిన్ ట్వెల్వ్ థౌజండ్ అనమాట. ఇప్పుడు అదే కాయిన్ పదిహేను వేలు అయింది. అయితే నేను తీసుకున్న కాయిన్లో మా మరిది వాళ్ళకి శ్రీమయి అన్నప్రాషన్ రోజు ఒక టూ గ్రామ్స్ కాయిన్ ఇచ్చాను. అప్పుడు దాని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఎంత ఉంది, ఇప్పుడు పదిహేను వేల దాకా ఉంది కాయిన్ కాస్ట్. అట్లా ఫ్యూచర్లో పెరిగిద్ది, తనకి హెల్ప్ అవుతుంది, పిల్లకి ఏదో ఒకటి వస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఆ కాయిన్ ఇచ్చేసాను ఒకటి. అలా మన దగ్గర ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా పొదుపు చేసి కాయిన్ లెక్క తీసుకున్నాం అనుకోండి, ట్వంటీ ఫోర్ క్యారెట్స్వి మీకు మార్చుకునేటప్పుడు బెటర్ అవుతుందని నా ఒపీనియన్. సో అలా నేను తీసుకున్నది ఒక కాసు హెల్ప్ అయింది, మిగిలిన మా వారు డబ్బులు అనమాట. సో ఆ పేమెంటే. అయితే దీనిలో కొంచెం మాకు అప్పు అయింది. సో ఆ అప్పుని ఏంటంటే మేము కొంచెం అంతా తర్వాత తీర్చుకోవచ్చు అన్న కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాత మాత్రమే, ఒక ఫిఫ్టీ థౌజండ్ ఎక్కువ కూడా కాదు. సో అప్పుడు కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాత మాత్రమే మేము అదైతే తీసుకున్నాము. ఇప్పుడు గోల్డ్ కాస్ట్ అప్పుడు గోల్డ్ కాస్ట్ కంటే దాదాపు అప్పుడు కా కాస్ట్ ఎంత మొత్తం మేము తీసుకున్న ఎయిట్ ఎనిమిది తులాలకి, అంటే చెవులువి హారము కలిపి ఎనిమిది తులాలు, ఆ ఎనిమిది తులాలకి మాకు దగ్గర పడ మూడు లక్షల తొంభై ఐదు వేలు అయిందనమాట. అంటే మూడు లక్షల తొంభై ఐదు వేలు అంటే మనం కాయిన్స్ కూడా వేసాం కదా, అంతా కలిపే నేను చెప్తున్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఈ మూడు లక్షల తొంభై ఐదు వేలకి చెవులువి హారము రెండు వచ్చాయి. బ్యాక్న అది ఏమంటారు వంకులు ఉంటాయి కదా పెట్టే కొంకు కొక్కాలు కొక్కాలు అవి కూడా నేను కలిపి తీసేసుకున్నాను అనమాట. అవి ఒక అరకాసు మందం పడిగాయి, చెవులు ఒక అరకాసు. ఇది వచ్చేసి మొత్తం నాకు సెవెన్ అండ్ హాఫ్ దాకా హారం వచ్చింది, ఒక అరకాసేమో నాకు చెవులు వచ్చాయి, మొత్తం ఎనిమిది కాసులు అనమాట. అండ్ కాస్ట్ వచ్చేసి three lakhs ninety five thousand అయితే పడింది. కొంచెం మామయ్య గారు అది ఫోర్కి అలా పెరిగితే మురళి అని మామయ్య గారు మాట్లాడి కొంచెం శాతాలాలు మజూరీలు కొద్దిగా తగ్గటం వల్ల ఆ మాత్రం వచ్చిందనమాట మాకైతే. ఇంకా ఆ గోల్డ్ తీసుకున్నప్పుడు చాలామంది అన్నారు, ఏంటి ఓల్డ్ మోడల్ తీసుకున్నావు, ఎన్ని న్యూ మోడల్స్ ఉంటాయి అనేసి. నేను వాళ్ళకి ఒకటే చెప్పాను, ఇది నాకు లైఫ్లో ఒక బిగ్ అచీవ్మెంట్, ఇది ఓ న్యూ మోడల్ అవనవసరం లేదు. ఇల్లు లేనోడికి వెళ్ళి ఇల్లు ఇదిగో ఇక్కడ ఉండటానికి నీకు ఇల్లు ఉంది, ఒక రేకుల ఇల్లు కానీ ఏమంటారు ఇటుకల ఇల్లు కానీ లేకపోతే పెంకుల ఇల్లు కానీ ఇవ్వు, దండం పెట్టుకొని వెళ్ళిపోతాడు. అదే నువ్వు కొద్దిగా ఇల్లు ఉన్నోడికి ఇంకొంచెం పెద్ద ఇల్లు చూడాలనుకుంటా. అంటే అసలు నేను నాకు అది ఒక వరం లెక్క ఫీల్ అయ్యా. ఎంతోమంది అన్నారు ఏంటి ఓల్డ్ తీసుకున్నావు ఓల్డ్ తీసుకున్నావు, ఓల్డ్ is గోల్డ్, గోల్డా కాదా అది పాయింట్, ఓల్డా నాన్ గోల్డా కాదు. అప్పుడు నేను తీసుకున్నప్పుడు వచ్చేసి గోల్డ్ కాస్ట్ కొంచెం పర్లేదండి, forty eight thousand forty nine thousand ఉందో. ఇప్పుడు చూడండి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ ఉంది కాసు, దాదాపు ఐదు వేలు పెరిగింది కాస్ట్కి అనమాట. మేమే షాక్ అయిపోయాం, వామ్మో ఐదు వేల అనేసి. కొంతమంది అంటారు స్కీములు కట్టొచ్చు కదా అక్క అని. నేను మా వారికి అది కూడా చెప్తున్నా, స్కీములు కట్టుకుందాం బావా అనేసి. ఎందుకంటే కొంచెం మనకనే కదా, ఆడపిల్ల ఉన్నప్పుడు ఆ భయం ఉంటుంది కదండి. అది కాక అవసరాలకు కూడా గోల్డ్ అనేది చాలా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం ఫస్ట్ నుంచి అలాగే ఉండేది అనమాట.
అందుకోసమే నాకు గోల్డ్ ఇంట్రెస్ట్ ఎక్కువ గానీ తీసుకోలేకపోతున్నాను. అదే ప్రాబ్లమ్. స్కీమ్ కడదాం బావ అప్పుడు అంటే వెయ్యి రూపాయలు రెండేళ్ళైనా కట్టుకోవచ్చు అనేసి మా అక్క వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్పారు. చెప్తే మా వారేమో వద్దు అది దాంట్లో కొంచెం ఫ్రాడ్ ఉంటదేమో అనేసి ఆయన అన్నారు. అందుకని మేము స్కీమ్ కూడా కట్టుకోవట్లేదు. కట్టుకోకపోవటమే వల్లే అంత లేట్‌గా అంతే తీసుకోగలిగామేమో. ఇంకా కొంతమంది ఏంటంటే స్కీములు కట్టుకొని సంవత్సరానికి ఆహ్, ఎక్కువ ఎక్కువగా తీసుకోగలుగుతున్నారు. మా ఆయనేమో చెప్తే వినట్లేదు. మీరైనా కామెంట్ సెక్షన్‌లో స్కీమ్ ప్లస్ are minus అన్నది చెప్పండి. సో, ఈ గోల్డ్ విషయానికొచ్చి నేనైతే చాలా విషయాలే చెప్పాను అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్క రూపాయి దాచుకుంటూ జాగ్రత్త చేసుకుంటూ కొనాలి. ఒక మన్ ఒక మనిషి స్క్రీన్ ముందుకొస్తే ఆ మనిషి ఆహ్, ఎంత ప్రభావం ఉంటుంది ఫ్యామిలీ మీద, మనం ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలన్నది కూడా కొంచెం చూడండి ప్లీజ్. ఎందుకంటే పెటా పెటా అనేసేయకండి. నాకు మనసుంటుంది. దానికి తోడు చుట్టాలు పట్టాలు కూడా చూస్తుంటారన్న ఫీల్ ఉంటుంది కదా! ఇంత ఆలోచించి సోషల్ మీడియాలోకి రాకూడదు అంటే ఇక నేను చెప్పేదేం లేదు. మనం మనుషులం అన్నది గుర్తుంచుకుంటే సోషల్ మీడియా అయినా మనుషులుండే మీడియానే కదా అని నా ఫీలింగ్ అనమాట. సో, అది I hope నేనైతే మీకు క్లారిటీగా చెప్పాననైతే అనుకుంటున్నాను. వీలైతే గనక నేను స్క్రీన్ మీద కూడా హారం యొక్క పిక్ అయితే యాడ్ చేస్తాను. మీకు ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో కూడా నేను ఇచ్చాను. అండ్ నేను పడినటువంటి స్ట్రగుల్స్ కూడా చెప్తున్నాను కదా! స్ట్రగుల్స్ చెప్పాను. మేము ఎలా సేవ్ చేసుకొని ఇది చేసాము అన్నది చెప్పాను. సో, ఇదన్నమాట ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక నేను ఎప్పుడైనా చిన్న చిన్నవి తీసుకున్నా మీతో షేర్ చేసుకుంటాను. కానీ కొంచెం భయం ఉంటుందండి. ఆ భయంతోనే నేనైతే రాలేదు. ఇప్పుడు రావటానికి రీజన్ ఏంటంటే అది బ్యాంకులోకి వెళ్ళిపోయింది. టెన్షన్ లేదు ఇక నాకు. అందుకోసం అనమాట. ఎ ఎక్కువ ఉన్నోళ్ళకనుకోండి భయం ఉండదేమో గానీ తక్కువ ఉన్నోళ్ళకే ఎక్కువ భయం ఉంటది. నా ఒపీనియన్ అయితే. సో, అదనమాట. ఓకేనా? బాయ్.